కీర్తనల గ్రంథము పన్నెండవ అధ్యాయము ప్రధాన గాయకునికి అష్టమ శృతి మీద పాడదగినది దావీది కీర్తన ఏహోవా నన్ను రక్షింపుము భక్తి గలవారు లేకపోయిరి విశ్వాసులు నరులలో నుండకుండా గతించిపోయిరి అందరూ ఒకరితోనొకరు అబద్ధములాడుదురు మోసకరమైన మనసు గలవారే ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు ఏహో ఇచ్చకములాడు పెదవులన్నిటిని బింకములాడు నాలుకలన్నిటినీ కోసివేయను మా నాలుకల చేత మేము సాధించదము మా పెదవులు మావి మాకు ప్రభు ఎవడని అనుకుందరు వారికి చేయబడిన బలాత్కారమును బట్టియో దరిద్రుల నిటూర్పులను బట్టియో నేను ఇప్పుడే లేచదను రక్షణను కోరుకున్న వారికి నేను రక్షణ కలుగు చేసేదను అని యహోవా సెలవిచ్చుచున్నాడు యహోవా మాటలు పవిత్రమైనవి అవి మట్టి మూసలో ఏడు మార్లు కరిగి ఊదిన వెండి ఎంత పవిత్రములు యహోవా నీవు దరిద్రులను కాపాడదు ఈ తరము వారి చేతిలో నుండి వారి నిత్యము రక్షించదవు నల్లలో నీ నీచ ప్రవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కుల తిరుగులాడుదురు